మీకు తెలుసా ఇశ్రాయేలీయుల ఆరవ న్యాయాధిపతి అయిన abhimelech గురించి? న్యాయాధిపతి అయిన గిద్యోను వలన ఆ దేశము 40 సంవత్సరములు నెమ్మది పొందుతుంది. గిద్యోనుకు అనేక మంది భార్యలు ఉండడం వలన అతనికి 70 మంది కుమారులు ఉంటారు. అంతేకాక షెకెములో గిద్యోనుకు ఒక ఉపపత్ని కూడా ఉంటుంది. ఆమె ఒక కుమారుణ్ణి కంటుంది. అతని పేరే abhimelech. గిద్యోను వృద్ధాప్యంలో చనిపోయాక ఇశ్రాయేలీయులు మరలా యెహోవాకు విరుద్ధముగా పాపము చేసి వ్యభిచారులై బయలుదేవతలను తమకు దేవతగా చేసుకుంటారు. తన తండ్రి చనిపోయాక ఈ abhimelech షెకెములో ఉన్న తన తల్లి సహోదరుల యొద్దకు వెళ్లి ఇలా మాట్లాడుతారు: మనకేది మంచిది? గిద్యోను యొక్క 70 మంది మనుషులు అందరినీ మిమ్మల్ని ఏలుట మంచిదా, లేక ఒక్క మనుషుడు మిమ్మల్ని ఏలుట మంచిదా? నేను మీ రక్త సంబంధినని జ్ఞాపకం చేసుకొనుడని అంటాడు. అప్పుడు తన తల్లి సహోదరులు షెకెములో ఉన్న యజమానులందరూ వినునట్లు abhimelech గురించి మాట్లాడతారు. అప్పుడు వారు ఇతడు మన సహోదరుడు అనుకొని తమ హృదయములో abhimelech వైపు త్రిప్పుకొని వారు చేసుకున్న బయలుదేవతల గుడిలోనికి వెళ్లి 70 తులముల వెండి తీసుకొచ్చి అబీమెలెకుకి ఇస్తారు. అప్పుడు అతడు ఆ వెండితో అల్లరి జనమును కూలీగా పెట్టుకుని ఒఫ్రాలో ఉన్న తన తండ్రి ఇంటికి వెళ్లి తన సహోదరులైన 70 మందిని చంపేస్తాడు. అందులో గిద్యోను చిన్న కుమారుడైన యోతాము మాత్రం తప్పించుకుని పారిపోతాడు. తరువాత షెకెము యజమానులందరూ అబీమెలెకును రాజుగా నియమిస్తారు. అలా abhimelech 3 సంవత్సరములు ఇశ్రాయేలీయులకు రాజుగా పరిపాలిస్తాడు. గిద్యోను 70 మంది కుమారులకు చేయబడిన ద్రోహఫలమును, వారిని చంపిన అబీమెలెకును ఇతను చంపుటకు బలపరిచిన షెకెము యజమానుల మీదికి వచ్చినట్లు దేవుడు అబీమెలెకునకు షెకెము యజమానులకును వైరము కలుగుటకై వారి మీదకి దురాత్మను పంపుతారు. అప్పుడు abhimelech అతనికి విరుద్ధముగా చేస్తున్న షెకెము యజమానుల గురించి తెలుసుకొని దొరికిన వారిని దొరికినట్లు చంపుకుంటూ వస్తాడు. తరువాత abhimelech తేబేసు పట్టణం మీదికి దాడి చేయడానికి వెళ్ళినప్పుడు అతని భార్యను తప్పించుకోవడానికి కొంతమంది స్త్రీలు పురుషులు అనగా ఇంచుమించు 1000 మంది ఒక గోపుర శిఖరాన్ని ఎక్కుతారు. అది తెలుసుకున్న abhimelech యుద్ధము చేసి దానిని అగ్నిచేత కాల్చివేయడానికి ద్వారము దగ్గరకు రాగా అప్పుడు ఒక స్త్రీ abhimelech తల మీద తిరగలి రాయి తీసుకొని అతని తల మీద పడవేయగానే అతని తల పగులుతుంది. అప్పుడు abhimelech ఒక స్త్రీ అతన్ని చంపిందని ఎవరు అనుకోకూడదని తన ఆయుధములు మోసే బంటును పిలిచి తన కత్తిని దూచి అతన్ని చంపమంటాడు. వెంటనే అతడు అలాగ చేయగా abhimelech చనిపోతాడు.